ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా కృష్ణా గోదావరి బేసిన్లో ప్రభుత్వ రంగ సంస్థలైనటువంటి ఓఎన్జిసి కానీ, గ్యాస్ అథారిటీ ఆఫ్ ఇండియా కానీ, అంబానీలు కానీ, రిలయన్స్ కానీ, వేదాంత ఇటువంటి పెద్ద కార్పొరేట్ సంస్థలు విధ్వంసకర దోపిడీ చేస్తున్నటువంటి ఆయిల్ని, గ్యాస్ని కూడా గత ముప్పై సంవత్సరాల నుంచి మనం స్థానికంగా ఉన్నటువంటి నాయకులు మేమంతా కూడా పోరాటం చేస్తున్నాం. కానీ ఈవేళ చాలా శుభపరిణామం. సిపిఐకి చెందినటువంటి మరి రాష్ట్ర కార్యదర్శి శ్రీ ముప్పాళ్ళ నాగేశ్వరరావు గారు, అలాగే రాష్ట్ర కార్యదర్శి తాటిపల్లి మధు గారు, జిల్లా కార్యదర్శి బోడకొండ ఏఐటిసి ప్రభాకర్ గారు, అలాగే మన కార్యదర్శి సత్యబాబు గారు నిన్న కాకినాడలో ఒక సమావేశం ఏర్పాటు చేసి ఓఎన్జిసి యొక్క విధ్వంసకర దోపిడీని మా పార్టీ ఉద్యమం రూపేణా రాష్ట్ర వ్యాప్తంగా చేస్తామని చెప్పడం నిజంగా ఇది చాలా సంతోషకరమైన విషయం. ఈవేళ మా వైఎస్ఆర్సిపి పార్టీ తరపు నుంచి కూడా మరి ఎమ్మెల్సీగా ఉన్న నేను స్థానిక సంస్థల నుంచి ఎన్నికవటం వల్ల దీని మీద కూడా గత ముప్పై సంవత్సరాల నుంచి ఏ విధంగా అయితే పోరాటం చేస్తున్నానో ఈ పోరాటానికి మద్దతు ఇచ్చి మా పార్టీ శ్రేణులను కూడా సమాయత్తం చేయడానికి మేమంతా కూడా ముందుకు వస్తామని మీ ద్వారా తెలియజేస్తూ, మరి మేము ప్రజల పక్షాన్ని ఇంతవరకు పోరాటం చేస్తున్నాం కాబట్టి మేము ప్రజలందరి తరఫున కూడా మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి జనసేన పార్టీని, అలాగే తెలుగుదేశం పార్టీని, అలాగే బీజేపీ పార్టీని, అన్ని మిత్రపక్షాలని కూడా అందరినీ, మరి దళిత పార్టీలని అన్నింటినీ కూడా బీఎస్పీని అందరినీ కలుపుకొని ఒక కార్యాచరణ ప్రణాళిక ఏర్పాటు చేయాలన్న ఆలోచనతోటి మీ ముందుకు వచ్చాం. మరి ముఖ్యంగా మన ప్రాంతంలో ఉన్నటువంటి సోదరులంతా కూడా గమనించవలసింది ఏంటంటే, విధ్వంసకర దోపిడీతో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యవసాయాన్ని అంతా కూడా సర్వనాశనం చేసేసి, మరి ముఖ్యంగా వ్యవసాయం జీవనోపాధిగా గల కుటుంబాలన్నింటినీ కూడా చిన్నాభిన్నం చేసేసి మనలందరినీ కూడా ఫుడ్ వర్కర్స్ కింద మార్చేసినటువంటి ఓఎన్జిసి దుర్మార్గాల్ని మనం ప్రజలకు తెలియజెప్పవలసిన అవసరం ఉంది. ఈ ప్రాంతంలో భూమికి మూడు వేల అడుగుల లోపున మరి బోర్లు వేసి డ్రిల్లింగ్ చేసి వేలాది వందలాది కెమికల్స్ని భూమి లోపలికి పంపించి ఈ భూమిలో ఉన్నటువంటి సారాన్నంతా కూడా నిస్సారం చేసేసి వ్యవసాయమే జీవనాధారంగా మన కులాలన్నింటినీ కూడా అస్తవ్యస్తం చేసేస్తున్నటువంటి ఓఎన్జీసీ వల్ల ఏమీ ఉపయోగం లేదు. ఈ ప్రాంతంలో ముఖ్యంగా మరి ఏడు ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి, అనేక మరి సంస్థలు ఉన్నాయి. అయినా కూడా వాళ్ళు ఒక్క ఉద్యోగం కూడా మన ప్రాంతవాసులకి ఎవరికి కూడా మన యువకులకి ఇవ్వరు. వాళ్ళు వాళ్ళు రీజనల్ ఎంప్లాయ్మెంట్ ఆఫీసుని మెడ్రాస్లో పెట్టుకుని ఈ ప్రాంతంలో ఉన్న యువకులందరికీ కూడా ఎవరికి కూడా అవకాశం లేకుండా వాళ్ళు నార్త్ ఇండియా వాళ్ళని, మరి అలాగే తమిళనాడు వాళ్ళని, ఇటువంటి ప్రాంతాల వాళ్ళందరూ కూడా అప్పర్ హయ్యర్ క్యాడర్లు వేసుకుంటారు. ఇక్కడ ఉన్న వారికి అసలు ఉపాధి అనేది లేకుండా చేస్తున్నారు. అలాగే గ్రామీణ రోడ్లకు కానీ ఇక్కడ మన బ్రిడ్జీలను ఉపయోగించుకుంటారు, మన రోడ్లను ఉపయోగించుకుంటారు. మరి మనకి అన్నీ కూడా హెవీ వెహికల్స్ అన్నీ కూడా వాళ్ళు యాభై టన్నులు అరవై టన్నులు వెళ్తున్నా కూడా ఇక్కడ వంతెనలన్నీ కూడా చాలా వీక్గా ఉన్నా సరే అన్నీ డిస్ట్రాయ్ చేసేసి వాళ్ళు ఇక్కడ సంపదనంతా కూడా దోచుకెళ్ళిపోతున్నారు. ఈవేళ రిలయన్స్ గాడిమొగ నుంచి ప్రపంచ కోటీశ్వరుడు అయ్యాడు. అటువంటిది ఈ ప్రాంతంలో ప్రజలందరూ కూడా నిరుపేదరికంలో ఉన్నారు. ఈ ప్రాంతంలో నిజంగా ఓఎన్జీసీ నుంచి కనుక మనం ఇంటింటికి గ్యాస్ పథకం ఇస్తే కేవలం వంద రూపాయలకు గ్యాస్ బండి వచ్చే పరిస్థితి ఉంది. ఈవేళ కరెంట్ మనం ఎనిమిది రూపాయలు విద్యుత్తుని ఎనిమిది రూపాయలకు కొనుక్కున్నాం. ఈవేళ విద్యుత్ ద్వారా మరి విద్యుత్తుని కనుక గ్యాస్ ద్వారా తీసుకుంటే మనం ప్రభుత్వం మరి ఎంతో లాభం పొందుతుంది. వాళ్ళు గుజరాత్ పెట్రోలియం కార్పొరేషన్ ఒక సంస్థని మరి నిర్మించుకోవడం వల్ల జరిగింది. ఆంధ్రప్రదేశ్కి కూడా మరి గ్యాస్కి సంబంధించినటువంటి పెట్రోలియం సంబంధించినటువంటి ఒక కార్పొరేషన్ తక్షణం ఏర్పాటు చేయాలనేటువంటి ప్రధానమైన డిమాండ్ కూడా మా నుంచి వస్తుంది. అలాగే రేపు ఆదివారం కాకినాడలో మరి సిపిఐ వారు ఏర్పాటు చేసినటువంటి సభను కూడా అందరూ జయప్రదం చేయవలసిందిగా మరి కోరి ప్రార్థిస్తూ మరి మీ అందరికీ కూడా మొట్టమొదటిగా మా వాయిస్ వినిపిస్తున్నాం. అలాగే రాబోయే కాలంలో ఈ ఓఎన్జీసీ వ్యతిరేక పోరాట సమితి ద్వారా అందరికీ కూడా మరి విజ్ఞానాన్ని కలగజేసి సదస్సులు సెమినార్లు పెట్టి ప్రజలందరినీ కూడా వివేకం చేయడానికి మా వంతు కృషి చేస్తున్నామని మీ అందరికీ తెలియజేస్తున్నాం. మరి thank you very much sir.